నడి రోడ్ల మీద చేతికి ఏది దొరికితే దాన్ని పట్టుకుని కొడుతున్నారు క్రైస్తవుల్ని. మన బంగారం మంచిదైతే ఎదుటి వాళ్ళని ఎందుకనాలి చెప్పండి? ప్రార్థనా మందిరాలను పడగొడుతున్నారు, ఎవరు రావట్లా. బైబిల్ గ్రంథాలను తగలబెడుతున్నారు, ఎవరూ పట్టించుకోవట్లా. క్రైస్తవ ఆడబిడ్డల మీద అఘాయిత్యాలు జరుగుతున్నాయి, ఎవరూ గొంతు తెరిచి ప్రశ్నించట్లా. మణిపూర్ రాష్ట్రం లాంటి రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి వదిలిపెట్టారు, ఎవరూ ఎదురు తిరగలా. క్రైస్తవ పాస్టర్స్ని తుపాకీలతో కాల్చి చంపిన సంఘటనలు జరిగాయి, ఎక్కడా ర్యాలీలు జరగలా. సువార్తికులను కాళ్ళు చేతులు విరగ్గొట్టి ఇళ్లలో పడుకోబెట్టారు, ఎవడు కేసు పెట్టలా, ఎవడు కేసు ఫైల్ చేయలా. మరి ఇంకే ఎవ్వరూ పట్టించుకోరు అని తెలిసినప్పుడు ఎవడు మాత్రం దేనికి భయపడతాడు? ఎందుకు భయపడాలి? గుళ్ళో గంట అయిపోయింది క్రైస్తవుల పరిస్థితి. మీకు అర్థమవుతుందా? వచ్చేవాడు పోయేవాడు కొట్టుకుంటూ వెళ్తున్నాడు క్రైస్తవుల్ని. ప్రపంచ జనాభాలో అత్యధిక జనాభా యేసుక్రీస్తు ప్రభువును ఆరాధిస్తారు. భారతదేశంలో కూడా ఆంధ్ర రాష్ట్రంలో సుమారు 1,60,00,000 మంది క్రైస్తవులు ఉన్నారు. తెలంగాణ రాష్ట్రంలో సుమారు 60 నుంచి 80 లక్షల మంది క్రైస్తవులు ఉంటారు. ఇది ఒక అంచనా. ఇంతమంది ఉండి కూడా వీళ్ళు ఒక్కతాటి మీద లేరు, సంఘాలుగా విడిపోయి ఉన్నారు. ఒక్కొక్క పాస్టర్కి ఒక్కొక్క గుంపు ఉంది. మినిస్ట్రీలుగా విడిపోయారు, డినామినేషన్లుగా విడిపోయారు, శాఖలుగా విడిపోయి ఉన్నారు. పక్క మినిస్ట్రీ వాడుకో, పక్క సంఘానికో, పక్క డినామినేషన్కో, పక్క పాస్టర్కో ఏదైనా జరిగితే మిగిలిన వాళ్ళు రారు. కాబట్టి సనాతనవాదులు అసలు మన గురించి లెక్కలోకే తీసుకోవట్లేదు, పట్టించుకోవట్లేదు. ఎవడైనా కొట్టొచ్చు భారతదేశంలో క్రైస్తవులను, ఎవడైనా కొట్టొచ్చు. నువ్వు మాల మాదిగ వర్గానికి చెందిన వ్యక్తివై యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముకుంటే నిన్ను నోటుకొచ్చినట్లుగా కులం పేరుతో తిట్టి నడి రోడ్ల మీదకి లాక్కొచ్చి నగ్నంగా ఊరేగించి కూడా కొట్టొచ్చు. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు చెల్లదు ఇక్కడ. యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముకున్నటువంటి దళితులకు ఎస్సీ రిజర్వేషన్ చెల్లదు అని ఆంధ్ర హైకోర్టు తీర్పునిచ్చింది కేసులో. పోలీసులు కాపాడరు ఇక్కడ క్రైస్తవుల్ని, ప్రభుత్వాలు కాపాడు క్రైస్తవుల్ని, ప్రజాస్వామ్యవాదులు మాట్లాడరు క్రైస్తవులకి ఏం జరిగినా, టీవీ ఛానల్స్ లో టెలికాస్ట్ చేయరు క్రైస్తవులకి ఏం జరిగినా, న్యాయ వ్యవస్థలో న్యాయం జరగదు క్రైస్తవులకి ఏం జరిగినా.
బతుకుతున్నామంటే బతుకుతున్నాం, పౌరసత్వం తీసుకొని ఇక్కడ ఉన్నాము అని అంటే ఇక్కడ ఉన్నాం, పౌరులుగా పరిగణించబడుతున్నామంటే పరిగణించబడుతున్నామే తప్ప మనకంటూ రాజ్యాంగం ఇచ్చిన ఏ హక్కు కూడా, రాజ్యాంగం ఇచ్చినటువంటి ఏ ఆర్టికల్ కూడా వర్తించట్లేదు, వర్తింప చేయట్లేదు మన దేశంలో. ఇంత జరుగుతుంది కదా. సరే, సనాతనవాదులు కొడుతున్నారు మనల్ని, లేకపోతే హిందుత్వవాదులు కొడుతున్నారు, లేకపోతే రోడ్ల మీద ఆర్ఎస్ఎస్ వాళ్ళు కొడుతున్నారు, బజరంగ్ దళ్ వాళ్ళు కొడుతున్నారు, విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు కొడుతున్నారు, ఎవడు పడితే వాడు, అగ్రవర్ణాల వాళ్ళు కొడుతున్నారు, అగ్ర మతానికి సంబంధించిన వాళ్ళు కొడుతున్నారు. ఎంత జరుగుతుంటే సరే, ప్రభుత్వం పట్టించుకోవట్లా, పోలీసులు పట్టించుకోవట్లా, వ్యవస్థ పట్టించుకోవట్లా. మరి క్రైస్తవ సంఘాల సేవకులు ఏమయ్యారు? సంఘానికి ఏదైనా కష్టం వస్తే పట్టించుకోవాల్సింది ఖచ్చితంగా దైవజనులే కదా. సంఘ కాపరి అంటారు పాస్టర్ని. కాపరి అంటే కాపాడేవాడు అని అర్థం. సంఘాన్ని కాపాడాల్సిన బాధ్యత కాపరిది కదా. మరి సంఘ కాపరులు ఏమైపోయారు? నేను ఓపెన్గా చెప్తున్నానండి, మన తెలుగు రాష్ట్రాల్లో నెలకి 25 నుంచి 50 కోట్లు దశంభాగం రూపంలో తీసుకునే గొప్ప గొప్ప సేవకులు ఉన్నారు. 25,000 మంది నుంచి 2 లక్షలు 3 లక్షల మంది వరకు సంఘ సభ్యులుగా కలిగినటువంటి సెలబ్రిటీ పాస్టర్స్ ఉన్నారు, కార్పొరేట్ పాస్టర్స్ ఉన్నారు. మంత్రులకి, ఎమ్మెల్యేలకి, ఎంపీలకి లేనంత ఆస్తులు కలిగినటువంటి సేవకులు కూడా మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నారు. ఇంట్లో కుక్కకు బర్త్డే జరిగినా రాష్ట్ర మంత్రుల్ని ఇంటికి పిలిపించి ఒక్క ఫోన్ కాల్తో వేడుకలు జరిపించుకునేంత పెద్ద స్థాయిలో ఉండే పాస్టర్స్ ఉన్నారు. ఏమైపోయారు వీళ్ళంతా? బాడీ ఆఫ్ క్రైస్ట్ పేరుతో ఒక ఆర్గనైజేషన్ పెట్టారు కదా ఇంతకు ముందు. క్రైస్తవులకి ఏ కష్టం వచ్చినా, క్రైస్తవ సేవకులకి ఏ కష్టం వచ్చినా మేమున్నాం, మేము వస్తామని చెప్పి 5 స్టార్ హోటల్లో కూర్చొని భారతదేశంలో ఉండే పెద్ద పెద్ద పాస్టర్స్ అంతా కూడా మీటింగ్లు పెట్టుకున్నారు కదా. మరి ఎందుకు మాట్లాడలేదు? ఒక్క పాస్టర్ అంటే ఒక్క పాస్టర్ మాట్లాడండి. క్రైస్తవ సంఘానికి సంబంధించినటువంటి శ్రమలు ఏ పాస్టర్కి పట్టవా? నడి రోడ్ల మీద పట్టుకొని కొడుతున్నారు సార్. అక్కడ ఇళ్లలోకి వచ్చి ఇంట్లో ప్రార్థన చేసుకుంటున్న వాళ్ళని బయటకి ఈడ్చుకొచ్చి కొడుతున్నారు. పోలీస్ స్టేషన్కి వెళ్తే పోలీసులు కనీసం కేసు తీసుకోవట్లా, తీసుకున్న కేసు నమోదు చేయట్లా, నమోదు చేసిన కనీసం వాళ్ళని అరెస్ట్ చేయట్లా. మన తరఫున మాట్లాడేవాడు ఎవడూ లేడు. మన శత్రువులు ఏమంటున్నారు తెలుసా? వాళ్ళని తన్నినా, కొట్టినా, మానభంగం చేసినా, ప్రాణం తీసినా, ప్రార్థనా మందిరాలు తగలబెట్టినా, బైబిల్ తగలబెట్టినా, వాళ్ళ మత విశ్వాసాలను కించపరిచినా వాళ్ళ తరఫున ఎవడూ మాట్లాడడానికి ఎవడు ముందుకు రాడు. ఎందుకంటే వాళ్ళలో ఉండేంత స్వార్థం, వాళ్ళలో ఉండేంత నిర్లక్ష్యం, వాళ్ళలో ఉండేంత భయం ఇంకెవరికి ఉండదు అని అంటున్నారు. అయినా మాట్లాడడానికి సిద్ధంగా లేవు. ఒకప్పుడు సైకిళ్ళ మీద తిరిగిన వాళ్ళు ఇవాళ బెంచ్ కార్లలో తిరుగుతున్నారు. పాస్టర్సే 5,000కో 10,000కో ఉద్యోగం చేసిన వాళ్ళు ఇవాళ లక్షల కోట్ల రూపాయల ఆస్తులు కలిగి ఉన్నారు. ఇదంతా క్రైస్తవ సంఘం ఇచ్చిన డబ్బు కదా.
సంఘం ఇచ్చిన డబ్బుతో హాస్పిటల్ కట్టుకున్న వాళ్ళు ఉన్నారు, సంఘం ఇచ్చిన డబ్బుతో కాలేజీలు కట్టిన వాళ్ళు ఉన్నారు, సంఘం ఇచ్చిన డబ్బుతో రియల్ ఎస్టేట్ బిజినెస్లు చేస్తున్న వాళ్ళు ఉన్నారు, సంఘం ఇచ్చిన డబ్బుని షేర్ మార్కెట్లో పెట్టిన వాళ్ళు ఉన్నారు, సంఘం దగ్గర నుంచి తీసుకున్నటువంటి డబ్బుతో స్థలాలు పొలాలు కొనుక్కున్న వాళ్ళు ఉన్నారు, సంఘం దగ్గర నుంచి తీసుకున్నటువంటి డబ్బుతో ఫారిన్ కంట్రీస్ లో పౌరసత్వాలు తీసుకున్న వాళ్ళు ఉన్నారే. మరి సంఘం ఇంత కష్టపడుతుంటే మాట్లాడరా? బాడీ ఆఫ్ క్రైస్ట్ ఏమైందండి? నాకు తెలియక అడుగుతాను. కల్వరి టెంపుల్ సతీష్ గారు ఎందుకు మాట్లాడు? సంఘానికి ఏ కష్టం వచ్చినా ఆయన ఎందుకు మాట్లాడు? పీజే స్టీఫెన్ పాల్ ఎందుకు మాట్లాడు? హోసన్న మినిస్ట్రీ జాన్ వెస్లీ గారు, అబ్రహాం గారు ఎందుకు మాట్లాడరు? యంగ్ హోలీ టీమ్ జాన్ వెస్లీ ఎందుకు మాట్లాడు? శ్యామ్ కిషోర్ గారు ఎందుకు మాట్లాడు? సామెల్ పట్టా గారు ఎందుకు మాట్లాడరు? మాకంటే పెద్ద పాస్టర్ లేరు అని చెప్పుకునే వీళ్ళంతా ఏమైపోయారండి? వీళ్ళని ఏదైనా ఒక్క మాట అంటే పరువు నష్టం దావా కేసులు వేస్తారు, వీళ్ళని ఏదైనా ఒక్క మాట అంటే పోలీస్ స్టేషన్లో కేసులు పెడతారు, వీళ్ళని ఏదైనా ఒక్క మాట అంటే వ్యక్తిగతంగా దాడులు చేయించడానికి కూడా వెనకాడరు. మరి క్రైస్తవం మీద ఇంత పెద్ద ఎత్తున దాడి జరుగుతూ ఉంటే వీళ్ళు ఎందుకు మాట్లాడలేదని అడుగుతా ఉన్నాను నేను. రాజమండ్రి జాన్ వెస్లీ గారి భార్య మీద, బ్లెస్సీ జాన్ వెస్లీ గారి మీద రాజ్బోడా అనే ఒక వ్యక్తి ఏదో ఆరోపణ చేశాడని పాస్టర్స్ అందరూ కూడా మాట్లాడారు కదా. మరి ఇప్పుడు ఏమైంది, ఎందుకు మాట్లాడరు? భార్య భర్తను చంపింది, పాలెమ్మానేలు స్పందన. భర్త భార్యను చంపాడు, పాలెమ్మానేలు స్పందన. కుక్క మేకను ఎత్తుకెళ్ళింది, పాలెమ్మానేలు స్పందన. పులి గొర్రెను ఎత్తుకెళ్ళింది, పాలెమ్మానేలు స్పందన. విమానం కూలిపోయింది, పాలెమ్మానేలు స్పందన. మరి ఇంతమంది పాస్టర్స్ మీద, ఇన్ని సంఘాల మీద, ఇన్ని మందిరాల మీద, క్రైస్తవ సమూహాల మీద, సువార్త సేవకుల మీద ఇంత పెద్ద ఎత్తున దాడి జరుగుతుంటే పాలెమ్మానేలు స్పందన లేదే. అప్పుడు మాట్లాడ్డా పాలెమ్మానేలు? అప్పుడు రాదా నోరు పాలెమ్మానేలకి? క్రైస్తవుల్ని గొర్రెలు అని అంటారు కదా, సాత్విక స్వభావం కలిగిన వారని ప్రభువు చెప్పాడు. కానీ ఏదైనా సరే వీళ్ళు గుడ్డిగా ఉంటారు తప్ప కళ్ళు తెరిచి ఆలోచించరు వీళ్ళు అని చెప్పి హిందుత్వవాదులు అంటున్నారు వాళ్ళు మనల్ని పట్టుకొని. ఒక్కరు మాట్లాడరండి, ఎవరు మాట్లాడతారు? ఆయన స్వార్థం ఆయనకు ముఖ్యం, నా స్వార్థం నాకు ముఖ్యం, ఎవడి స్వార్థం వాడికి ముఖ్యం. నేను బాగుంటే చాలు, నా భార్య బాగుంటే చాలు, నా బిడ్డలు బాగుంటే చాలు, నా సంఘం బాగుంటే చాలు, నెలకు నాకు వచ్చే దశంభాగాలు నాకు వస్తున్నాయి, నాకు వచ్చే కానుకలు నాకు వస్తున్నాయి, నన్ను దేవుళ్ళలాగా భావించే వాళ్ళు ఉన్నారు. నేనేం చెప్పినా కూడా చిటికేస్తే చాలు ఊరకుక్కలు పడ్డట్లుగా వెళ్ళి పడిపోతారు మా వాళ్ళు. నాకింకా అవసరమే ఉంది, నన్ను ముట్టుకోవాలంటేనే చుట్టూ 100 మంది బౌన్సర్లు ఉంటారు, నా దగ్గరికి రావాలంటేనే 100 మంది ఫోన్లు దాటి నా దగ్గరికి రావాలి, నా సెల్ ఫోన్ నెంబర్ కూడా ఎవరి దగ్గర ఉండదు. ఇంకా నాకేం ఇబ్బంది ఉంది? ఆదివారం పూట టయానికి వచ్చి సూట్ వేసుకొని చక్కగా ఆ పులిపేట దగ్గర నిలబడి వాక్యం చెప్పి కెమెరాల్లో కనపడి ముఖానికి వేసుకున్న మేకప్కి చెమట పట్టుకుని వెనక్కి వెళ్ళిపోతే చాలు, ఎవరేమైపోతే నాకెందుకు?
నాకైతే ఏ కష్టం లేదుగా. రోడ్డు మీద పాస్టర్లు పట్టుకొని కొట్టినవాడు కల్వరి టెంపుల్కి వెళ్ళి సతీష్ గారి మీద చేయగలడా? రోడ్డు మీద పాస్టర్లు పట్టుకొని కొట్టినవాడు యంగ్ హోలీ టీవీ ఆయన జాన్వెస్ల మీద చేయగలడా? ఇంకెవరి మీద చేయగలరా? వాళ్ళకి సెక్యూరిటీ ఉంటుంది. మరి సువార్త కోసం సమస్తాన్ని వదిలిపెట్టుకుని రోడ్ల మీద తిరుగుతున్నటువంటి పాస్టర్లను కాపాడే దేవుడు దేవుడే కాపాడాలి. ఎవడు కాపాడతాడు? దేవుడే కాపాడాలి. మరి పెద్ద పెద్ద పాస్టర్స్ ఉన్నారు కదండి, వాళ్ళు మాట్లాడరండి. ఎందుకు మాట్లాడతారు? ఏం అవసరం ఉంది? నేను ఇంకో విషయం చెప్తున్నా, అసలు చిన్న చిన్న పాస్టర్స్ అందరినీ లేపేస్తే, గ్రామాల్లో ఉన్నటువంటి చిన్న చిన్న పాస్టర్ల సంఘాలన్నీ మూతపడిపోతే కార్పొరేట్ పాస్టర్లకి చాలా మేలు జరుగుతుంది. ఎందుకంటే రక్షించబడినటువంటి వారు వేరే దిక్కులేక అందరూ కూడా వీళ్ళు పెట్టిన డిజిటల్ చర్చిలకో లేకపోతే వీళ్ళ పెద్ద పెద్ద చర్చిలకో వెళ్ళిపోతారు. సినిమా హాళ్ళు ఉన్నట్లుగా ఉంటాయి కదా చర్చిలు తెరలు పెట్టి, అక్కడికి వెళ్ళిపోతారు. అప్పుడు కానుకలన్నీ మాకే వస్తాయి. అసలు ఈ చిన్న చితక పాస్టర్స్ లేకపోతే బాగుండు అని దేవుడికి దండం పెడుతున్నారేమో ఈ పెద్ద పాస్టర్లు అంతా కూడా, నాకు అనిపిస్తా ఉంది. మరి అందుకే ఒక రకంగా బయటికి చెప్పకపోయినా సంతోషపడుతున్నట్లుగా ఉన్నారు. తన్నాలు వెళ్ళినాయి, తన్నాలు వెళ్ళినాయి, అప్పుడు మా వ్యాపారం ఇంకా బాగా జరిగింది, మా బిజినెస్ ఇంకా బాగా జరిగింది అని అనుకుంటున్నారేమో. అంత దారుణమైనటువంటి పరిస్థితిలో మనం ఉన్నాము. ఇవన్నీ పచ్చి నిజాలు ఇవి. పైకి ప్రేమ, శాంతి, సమాధానం, నెమ్మది, క్షమాపణ అని మాట్లాడుతున్న ఈ పాస్టర్స్ మనసులో ఉన్నటువంటి అసలైన సత్యాలు ఇవి. ఇవాళ యేసుక్రీస్తు ప్రభులాగా బోధిస్తే మాత్రమే సరిపోదండి, యేసుక్రీస్తు ప్రభులాగా జీవించాలి, యేసుక్రీస్తు ప్రభులాగా కాపాడుకోవాలి. గెత్సెమనే తోటలో యేసుక్రీస్తు ప్రభువును పట్టుకోవడానికి వచ్చినప్పుడు సైనికులందరూ ఎదురుగా నిలబడితే, మీకు కావాల్సింది నేను కదా, వీళ్ళు ఎందుకు నా శిష్యులను పోనివ్వండి అని శిష్యులను తప్పించాడు ఆయన. ఇవాళ నాకు కష్టం వస్తే మీరందరూ వచ్చి నా చుట్టూ నిలబడండి, మీకేదైనా కష్టం వస్తే దేవుడే చూసుకుంటాడని చెప్పడానికి అలవాటు పడ్డారు వాళ్ళ పాస్టర్స్. ఇది క్షేమం కాదండి, నేను చెప్తా ఉన్నాను. ఇవాళ క్రైస్తవ సంఘానికి మేమే నాయకులు అని చెప్పుకుంటున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, క్రైస్తవ్యంలో మాకంటే పెద్ద సంఘం లేదు, ప్రపంచంలోనే మేము దీవించబడినటువంటి చర్చిలమై అని చెప్పుకున్న వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ సంఘానికి ఏం జరిగినా పట్టించుకోవడానికి సిద్ధంగా లేరు. కానుక ఇవ్వకపోతే మాత్రం అడుగుతారు, దశం భాగం ఇవ్వకపోతే అడుగుతారు, ప్రథమ ఫలం ఇవ్వకపోతే అడుగుతారు, మందిరానికి రాకపోతే అడుగుతారు, ఇంట్లో కాసే సొరకాయలు, బీరకాయలు, కొత్తిమీరలో అవి కూడా తీసుకురామని అడుగుతారు. కానీ సంఘానికి ఏదైనా కష్టం వస్తే చస్తున్నా సరే వాళ్ళకి సాయం చేయడానికి ముందుకు రారు. ఆకలితో ఉన్న వాళ్ళకి ఒక ముద్ద అన్నం పెట్టడానికి చేతులు రావు, వస్త్రాలు లేని వాళ్ళకి ఒక జత బట్టలు కొని పెట్టడానికి చేతులు రావు, అనారోగ్యంతో ఉన్న వారికి కార్పొరేట్ హాస్పిటల్ కంటే ఎక్కువ డబ్బు కట్టి వైద్యం చేయించి హాస్పిటల్ కట్టుకున్నారు. ఉచిత వైద్యాలు మర్చిపోయారు, చారిటీ మర్చిపోయారు. క్రీస్తు చెప్పినటువంటి సారాంశం, బోధన ఉన్న సారాంశాన్ని పక్కన పెట్టి ఎవరికి వాడే సొంత సామ్రాజ్యాన్ని కట్టుకుంటా ఉంటే వాళ్ళ సంఘాన్ని కాపాడేది ఎవడి, వాళ్ళ సంఘాన్ని పట్టించుకునేది ఎవడి? వాళ్ళ ధైర్యం చేసి ప్రాణవాక్క మాట్లాడే నాలాంటి వాడి మీద కేసులు.
సెంట్రల్ జైలుకి పంపిస్తారు మమ్మల్ని. ఈ వ్యవస్థ మొత్తం దాడి చేస్తుంది మా మీద. నోరు తెరిచి ఎక్కడ మాట్లాడతాడు, వీడి మీద ఏ కేసు పెడదామని చూస్తూ ఉంటారు. ఏమన్నంటే వాడి నోటి దోల కొద్దీ వాడు వెళ్ళాడండి జైలుకి. మాలాగా మౌనంగా ఉంటే ఏ ఇబ్బంది ఉండదు కదా. అవును, మరి మీలాగా క్రైస్తవుల సొమ్ము తిని, మీకులాగా క్రైస్తవుల సొమ్మును వెనకేసుకొని మౌనంగా ఉండలేకపోతున్నాం మేము. సంఘం పట్ల బాధ్యత ఉండొద్దండి. కుక్క కన్నా ఒక ముద్ద అన్నం పెడితే విశ్వాసం చూపెడుతుంది. ఇవాళ యేసుక్రీస్తు ప్రభు బిడ్డలు ఇచ్చినటువంటి డబ్బుతో వందల కోట్లు సంపాదించినటువంటి వారికి విశ్వాసం ఉండొద్దా సంఘం అంటే? కృతజ్ఞత ఉండొద్దా సంఘం పట్ల? పట్టించుకున్న దిక్కెక్కడుంది అసలు ఇవాళ? యేసుక్రీస్తు ప్రభువుని తిడితే ఎవరికి కోపం రాదు, బైబిల్ని తిడితే ఎవరికి కోపం రాదు, మరియ తల్లిని తిడితే ఎవరికి కోపం రాదు, పరిశుద్ధాత్ముని తిడితే ఎవరికి రాదు కోపం. వాళ్ళ పాస్టర్ ఒక్క మాట అనండి, వాళ్ళ పాస్టర్ గారిని ఒక్క మాట అనండి, ఇంత కత్తులు పట్టుకొని వస్తారు వాళ్ళు నరకడానికి. సంఘస్థులే. ఫ్యాన్ ఫాలోయింగ్ ఎక్కువ, సినిమా హీరోలకు ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్నట్లు వాళ్ళ పాస్టర్లకు ఫ్యాన్ ఫాలోయింగ్. తనను తాను తగ్గించుకున్న వాడు హెచ్చించబడ్డు అన్న మాట ఎప్పుడో మర్చిపోయారు పాస్టర్స్. వాళ్ళ ప్రతి ఒక్కరు ఇవాళ ఒక మినీ క్రీస్తులాగా ఫీల్ అవుతా ఉన్నాడు ఇవాళ భూమి మీద. భారతదేశంలో క్రైస్తవ సంఘం పరిస్థితి ఎంత దారుణంగా ఉందంటే రేపొద్దున మనం రోడ్డు మీద కనీసం నడవలేమండి. నేను ఉన్న విషయం చెప్తున్నాను, రోడ్డు మీద కనీసం మనం నడిచే పరిస్థితి ఉండదు రేపు. ఇళ్లలోకి వచ్చి కొడుతున్నారండి బాబు. ప్రజాస్వామ్య దేశం, మన రాజ్యాంగం మనకి అన్ని హక్కులు ఇచ్చింది. ఇక్కడ అన్ని మతాలు కూడా సమానంగా చూడబడతాయి. 18 ఏళ్ల వయసు నిండిన ప్రతి ఒక్కరు కూడా తనకు నచ్చిన మతాన్ని స్వీకరించవచ్చు, తను నమ్ముకున్న దేవుని గురించి ప్రకటించవచ్చు. ప్రభుత్వాలు దీన్ని ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేయాలి, కోర్టును దీన్ని ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేయాలి. మతం మారినంత మాత్రాన కులం మారదు. వర్గాలను ఇబ్బంది పెట్టకండి, ఈ ఆర్డినెన్స్లు చెల్లవు, ఇదంతా మోసం అని రాజ్యాంగం చెప్తోంది. కానీ వినేదేవుడు, అమలు చేసేదేవుడు, పట్టించుకునేదేవుడు అసలు మన గురించి వాళ్ళ? ఎందుకంటే మన తరపున నోరు విప్పి మాట్లాడడానికి మనకంటూ ఒక అధికారంలో ఉన్న నాయకుడు లేడు, ఒక ఎమ్మెల్యే లేడు మన ప్రాణానికి, ఒక ఎంపీ లేడు, ఒక మంత్రి లేడు, ఒక ముఖ్యమంత్రి లేడు, ఒక కేంద్ర మంత్రి లేడు. మనకేం జరిగినా శాసనసభలో మాట్లాడేవాళ్ళు లేరు, లోక్సభలో మాట్లాడేవారు లేరు, రాజ్యసభలో మాట్లాడేవారు లేరు, మన పక్షాన ధైర్యం చేసి ముందుకొచ్చి నిలబడే ఎంప్లాయీస్ లేరు. ఎవడు లైఫ్ వాడిది? ఇంకెవడు పట్టించుకున్నది? దేవుడే దిక్కు. నువ్వు తప్పించుకోవడానికి ఏదో ఒక మాట చెప్పాలిగా, నేను తప్పించుకోవడానికి ఏదో ఒక మాట చెప్పాలిగా. దేవుడే దిక్కు, దేవుడే చూసుకుంటాడు. నాకేదన్నా కష్టం వస్తే నేను చూసుకుంటాను, నీకేదైనా కష్టం వస్తే మాత్రం దేవుడే చూసుకుంటాడు. పాస్టర్లకి ఏదైనా కష్టం వస్తే మాత్రం పాస్టర్లే చూసుకుంటారు, సంఘానికి ఏదైనా కష్టం వస్తే మాత్రం దేవుడే చూసుకుంటాడు. చిన్న పాస్టర్లు అందరినీ నాశనం చేస్తున్నారు ఒకవైపులా, చిన్న చిన్న పాస్టర్స్ అందరినీ కూడా. ఈ మాట అనకూడదు, చిన్న పెద్ద తేడా ఉండదు, కానీ ఆర్థికంగా బలహీనంగా ఉండే పాస్టర్స్ అందరినీ ఆర్ఎస్ఎస్ వాళ్ళు టార్గెట్ చేసి, బీజేపీ వాళ్ళు టార్గెట్ చేసి కొడుతుంటే పెద్ద పెద్ద పాస్టర్లు సంతోషంగా ఉన్నారు. వాస్తవంగా చెప్తున్నాను, బయటికి రాలేక వాళ్ళతో డీళ్లు మాట్లాడుకుని మీరు మా జోలికి రావద్దు, బలహీనంగా ఉండే పాస్టర్స్ ఏమైనా చేసుకోండి, మేము వెల్ ఎస్టాబ్లిష్డ్, కోట్ల కోట్లు సంపాదించుకున్నాం, ఫారెన్లో కూడా ఆస్తులు కొనుక్కున్నాం, మేము బాగున్నాం. ఈ గొర్రె మందని, ఈ గొర్రెల్ని మేము ఇలాగే నడిపించుకుంటూ పోతాం, వీళ్ళ రక్తాన్ని జలగలు పీల్చినట్లుగా మేము పీల్చుకుంటాం. మీరు మాత్రం బలహీనంగా ఉండే పాస్టర్ల మీద పడండి, కొట్టండి, వాళ్ళ చర్చిలు తగలబెట్టండి, బైబిల్ తగలబెట్టండి, మేము ఎవరు మీ జోలికి రాం, వాళ్ళ తరపున మేము మాట్లాడం, వాళ్ళకి అండగా నిలబడం అని అగ్రిమెంట్లు చేసుకుంటున్నారు. అగ్రిమెంట్లు ప్రతి సంవత్సరం ప్రతి నెల ఫస్ట్ తారీఖు కంటే ముందుగానే విరాళాలు పంపిస్తారు. మీరు ఆర్ఎస్ఎస్ వాళ్ళకి, విశ్వ హిందూ పరిషత్ వాళ్ళకి, బజరంగ్ దళ వాళ్ళకి మీ రహస్యాలు మాకు తెలియదు అనుకుంటున్నారు. క్రైస్తవుల కంఠం అసెంబ్లీలో వినబడాలి. క్రైస్తవ్యం కోసం చావడానికి సిద్ధపడే వ్యక్తులు, జ్ఞానం కలిగిన వారు, తెలివి కలిగిన వారు అసెంబ్లీలో కాలు పెట్టాలి, పార్లమెంట్లో కాలు పెట్టాలి, మన తరఫున మాట్లాడాలి. క్రైస్తవులు ఎలా ఇబ్బంది పడుతున్నారో ముస్లింలు అలాగే ఇబ్బంది పడుతున్నారు, దళితులు అలాగే ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి క్రైస్తవులు, ముస్లింలు, దళితులను కలుపుతూ క్రిస్టియన్ ముస్లిం దళిత్ ఫ్రంట్ ఏర్పాటు చేస్తాం, సిఎండిఎఫ్. ఇన్ని రోజులు దానికి రిజిస్ట్రేషన్ లేదని పడి ఏడ్చారు మా మీద. సిఎండిఎఫ్ రిజిస్ట్రేషన్ పూర్తయింది. 1637/25 CMDF registration number. CMDF registration పూర్తయింది. ఈ నెల చివరిన కానీ ఆగస్టు మొదటి వారంలో కానీ హైదరాబాద్ మహాపట్నంలో సిఎండిఎఫ్ అలాగే సిపిఎఫ్ నేషనల్ పొలిటికల్ కాన్ఫరెన్స్ జరుగుతుంది. క్రైస్తవ్యంలో నుంచి ఎమ్మెల్యేలు రావాలి, క్రైస్తవుల్లో నుంచి ఎంపీలు రావాలి, క్రైస్తవుల్లో నుంచి కేంద్ర మంత్రులు రావాలి, క్రైస్తవుల్లో నుంచి రాష్ట్ర మంత్రులు లేవాలి, క్రైస్తవుల్లో నుంచి ముఖ్యమంత్రులు రావాలి, క్రైస్తవంలో నుంచి జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, పంచాయతీ ప్రెసిడెంట్లు, వార్డు మెంబర్లు, మున్సిపల్ మేయర్లు, కార్పొరేషన్కి సంబంధించిన కార్పొరేటర్లు, ఎమ్మెల్సీలు రావాలి. మన బ్రతుక్కి ఏ ప్రభుత్వం మారినా క్రిస్టియన్ మైనారిటీ కార్పొరేషన్ చైర్మన్ ఒకటి పడేస్తారు మన బతుక్కి, మన మీద. అంతకు మించి ఒక్కటి కూడా ఉండదు మనకి. దానికోసం మేము ముందుకెళ్తున్నాం. మేము ముందుకెళ్ళట్లేదా? మేము చేయట్లేదా? ఏం చేయకుండానే అరెస్ట్ అయ్యామా? ఏం చేయకుండానే జైలుకి వెళ్ళామా? ఏం చేయకుండానే వాళ్ళకి మేము టార్గెట్ అయ్యామా? ఏం చేయకుండానే మమ్మల్ని ఇంత ఇబ్బంది పెడుతున్నారా? మేము ముందుకు వెళ్తున్నాం. మాకు సహకరించండి అని అంటే మాత్రం చేతులు రావు. మాకు సహకరించండి అంటే చేతులు రావు. క్రైస్తవ సంఘాన్ని కాపాడుకోవడానికి మేము ప్రాణాలకు తెగించి ముందుకెళ్తున్నాం. మనకు ఒక రాజకీయ పార్టీ ఉండాలి. ఇప్పటి వరకు ఉన్నటువంటి పార్టీలు ఫెయిల్ అయ్యాయి. లేదా క్రైస్తవ్యంలో వాక్చాతుర్యం కలిగిన వాళ్ళు, జ్ఞానం కలిగిన వాళ్ళు, బలం కలిగిన వాళ్ళందరూ ఒక వేదిక మీదకి రావాలి. మనకు ఒక ఫ్రంట్ ఉండాలి. అందరూ కలిసి ఈ ఉన్మాదులను ఎదుర్కోవాలి. రాజకీయంలోనే అధికారం ఉంది, పంచే చోటు అదే, అధికారం ఉన్న చోటు అదే, అన్ని సమస్యలకి పరిష్కారం అక్కడే ఉంది. అక్కడికి వెళ్దాము అని చెప్తే ఎవరైనా వస్తున్నారండి? ఎవరైనా సపోర్ట్ చేయండి దయచేసి, సపోర్ట్ చేయండి దయచేసి. మీ వంతుగా మీరు మాకు చేయగలిగినటువంటి ప్రతి విధమైన సహాయాన్ని చేయండి, అండగా నిలబడండి. మేము కొట్లాడతాం, క్రైస్తవుల తరఫున మేము కొట్లాడతాం, ముస్లింల తరఫున మేము కొట్లాడతాం, దళితుల తరఫున మేము కొట్లాడతాం. ఆర్ఎస్ఎస్ కి, విశ్వ హిందూ పరిషత్ కి, బజరంగ్ దళకి ఎదురుగా మేము నిలబడతాం. మా ప్రాణాలు ఇచ్చైనా మిమ్మల్ని కాపాడుకుంటాం.